ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎల్లే ఇలంగిలియే இன்னமுறங்கொடியோ சில்லென்றலை ஏன்மின் நங்கை மேல் போதுறுகின்றேன். வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயுளிதும் வல்லீர்கள் நீங்களே நானேதான் நாயுடுக ఒల్లెని పోదాయ్ ఉనక్కెన్న వేరుడయ్యై எல்லாரும் పోందారో పోందార్ పోందెన్నికొల్ వల్లానై కొండ్రానై మాత్తారై మాత్తలిక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. ఈ పాశురములో ఉన్న గోపికకు బయట ఉన్న గోపికలకు సంవాదం నిబంధింపబడినది. బయట గోపికలు: ఓ లేత చిలుక వంటి కంఠమాధుర్యం కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా? అయ్యో ఏమి ఇది? లోపల గోపిక: పూర్ణులగు గోపికలారా, చికాకు కలుగునట్లు జిల్లుమని పిలువకుడు, నేను ఇప్పుడే వచ్చుచున్నాను. బయట గోపికలు: నీవు చాలా నేర్పుగలదానవు, నీ మాటల్లోని నైపుణ్యమును కాఠిన్యమును మేము ఇంతకు ముందే తెలుసుకున్నాములే. లోపల గోపిక: మీరే నేర్పుగలవారలు పోనిండు, నేనే కఠినురాలను. బయట గోపికలు: నీకు ఈ ప్రత్యేకత ఏమి? అలా ఏకాంతంగా ఉండదవేళ వేగముగా బయటకు రమ్ము. లోపల గోపిక: అందరు గోపికలు వచ్చిరా? బయట గోపికలు: వచ్చిరి, నీవు వచ్చి లెక్కించుకొనుము. లోపల గోపిక: సరే, నేను వచ్చి ఏమి చేయవలను? బలిష్టమగు కువలయాపీడనము అను ఏనుగును చంపినవాడును, శత్రువుల దర్పమును అణిచినవాడును, మాయావి అయిన శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము.